నమస్కారం అండి. నా పేరు మల్లూరు చంద్రశేఖర్, సీపీఎం పార్టీ వేంసూరు మండల కమిటీ సభ్యుడిని. అయితే ఎన్నికల ముందు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజలకు తమను గెలిపిస్తే 6 గ్యారెంటీలని ఇచ్చి అమలు చేస్తామని చెప్పని కలబొలి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి 15 నెలల్లో గడుస్తున్నప్పటికీ ఇచ్చిన 6 గ్యారెంటీల్లో ఏది కూడా సక్రమంగా అమలు పరిచిన పాపాన పోవడం లేదు. అంతేకాకుండా ఇస్తానన్నటువంటి 2 లక్షల రూపాయల రుణమాఫీలు రైతులకి ఈ రోజు వరకు కూడా పూర్తిగా 2 లక్షల రూపాయల రుణమాఫీ జరగలేదు. అవి ఎప్పుడు చేస్తారో, ఎలా చేస్తారో ఏంటనేది కూడా అధికారులకు కూడా ప్రభుత్వం నుంచి సక్రమైనటువంటి అవగాహన కల్పించడంలో వైఫల్యం ఉంది. అలాగనే ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సులు ప్రయాణం అని చెప్పారు, కానీ సరిపడిన బస్సులు లేవు. గతంలో ప్రతి అరగంటకు సత్తుపల్లి నుంచి విజయవాడకు ఒక బస్సు ఉండేది మా ప్రాంతంలో, కానీ ఈరోజు ప్రతి గంటకి ఒక బస్సు కూడా సక్రమంగా నడపటం లేదు. దీంతో ఉన్న అరకొర బస్సుల్లో మహిళలు పురుషులు కలిసి ప్రయాణం చేయలేక మహిళలు పురుషులు కొట్టుకుంటున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇటీవల కండక్టర్ల మీద, డ్రైవర్ల మీద కూడా మహిళలు దాడి చేస్తున్న పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. మరి ఇన్ని జరుగుతున్నప్పటికీ కళ్ళుండి చూడలేని కబోదులాగా రేవంత్ రెడ్డి సర్కారు వ్యవహరిస్తూ ఉంది. అందుకనే వెంటనే ఆర్టీసీ బస్సులను కూడా సరిపడినన్ని పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది. అలాగనే స్కీమ్స్లో పనిచేస్తున్న అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, గ్రామ దీపికలు ఇలా చిరు ఉద్యోగులకి అనేక బెనిఫిట్స్ కల్పిస్తామని చెప్పేసి ఆనాడు చెప్పిన పరిస్థితి ఉంది. కానీ ఈనాడు ఎటువంటి అమలు చేసిన పరిస్థితి కూడా లేదు. అదేవిధంగా ఎలాంటి వారబందీ లేకోకుండా సాగర్ నీరుని రైతాంగానికి పంటలకే ఎల్లప్పుడూ అందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయకుంటే మరో పోరాటానికి కూడా సీపీఎం పార్టీ సిద్ధమవుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.